పచ్చి టమాటాల్లో ఎర్రకారం వేసి పచ్చడి చేసుకుంటే ఆ రుచి అద్భుతంగా ఉంటుందండి. ఈ టమాటా పచ్చడి బయట ఉంచితే 2 నెలలు, ఫ్రిడ్జ్లో ఉంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి. నేను ఇక్కడ అర కేజీ వరకు టమాటాలు కోసాను. పచ్చి టమాటాలని శుభ్రంగా నీళ్లతో కడిగేసి పొడిగుడ్డలో వేసి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసి పచ్చి టమాటాలని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగ్గ ఉప్పు, 1 స్పూను పసుపు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని చిన్న మంట మీద 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటో ముక్కలు ఉడికేలోగా ఒక ప్యాన్లో 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటోలో ఉన్న నీరంతా ఆవిరైపోతుంది. అప్పుడు కారం, మెంతులు, ఆవాల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె వేసుకొని తాలింపు వేసుకోవాలి. అందులోనే మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ను కూడా వేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసేయండి.